నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం దీర్ఘనికాయలోని జనవసభ సుత్తం గురించి చెప్పుకుందాం. బుద్ధుణ్ణి ఇంకా ధమ్మాన్ని సంఘాలను సేవించిన పుణ్యం ఫలంగా రాజు బింబిసారుడు చనిపోయిన తర్వాత దేవలోకంలో జనవసభ యక్షునిగా పుడతాడు. ఒకనాడు అతడు బుద్ధునికి కనిపించి శీలాన్ని పాటించి ఇంకా ధర్మాన్ని అనుష్ఠించిన ఉపాసకులు ఇంకా భిక్షువులు తావతింస దేవలోకంలో ఎలా జన్మించారో చెప్తారు. వాళ్ళు ఇక్కడ పుణ్యాన్ని సంపాదించుకొని అంటే తావతింస దేవతాలోకంలో పుట్టడానికి కారణాన్ని చెప్తాడు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది, నేను ఇలా విన్నాను అని. ఆ సమయంలో భగవానుడు నాతికాలోని, అంటే నాతిక అన్నది ఒక ప్రదేశం, ఈ నాతికాలోని గింజక వసదంలో ఉంటూ ఉన్నాడు. ఆ సమయంలో భగవానుడు పక్కపక్కనే ఉన్న కాశీ, కోసల, వజ్జి, మల్ల, చేతి వంశాలలో, కురుపాంచాలలో ఇంకా మ్రచ్చ, సూరసేనలో పరిచారకులు చనిపోయినప్పుడు వారి గురించి వారు ఎక్కడ పుట్టింది చెప్పేవాడు. ఫలానా అతడు అక్కడ పుట్టాడు, ఫలానా అతడు అక్కడ పుట్టాడు అని చెప్పేవాడు. గతంలో చనిపోయిన 50కి పైగా నాతికా పరిచారకులు 5 అధోభాగ్య బంధనాలు నశించగా ఓపపాతికులుగా పుట్టారు. 5 అధోభాగ్యాలు తొలగిపోయినట్టయితే వాళ్ళు అనాగామి స్టేజ్ని పొందినట్లు అనమాట. ఓపపాతికులు అంటే దేవతా శరీరాలు పొందడం. వారు మళ్ళీ రాకుండా అక్కడి నుండే నిబ్బానాన్ని పొందుతారు. అంటే అనాగామి స్టేజ్ని పొందిన వాళ్ళు అరూప బ్రహ్మలోకాల్లో జన్మని పొంది అక్కడి నుంచి అక్కడే నిబ్బానాన్ని పొందుతారు. గతంలో చనిపోయిన 90 మంది నాతికా పరిచారకులు 3 బంధనాలు నశించగా, రాగ, ద్వేష, మోహాలు కృషించగా సగతాగాములైనారు. వారు ఈ లోకానికి వచ్చి దుఃఖాన్ని అంతం చేస్తారు. అంటే ఎవరైతే సకదాగామి స్థితిని పొందుతారో వాళ్ళు ఈ 5 అధోగాది అంటే అధోభాగ్య బంధనాలు అంటే సంయోజనాలు కూడా అని అంటారు. సత్కాయ దృష్టి, విచికిత్స, శీలవత పరామర్శ, వ్యాపాద, ఇంకా రాగద్వేష, కామఛంద ఇవి తొలగిపోయిన వాళ్ళు అనమాట. వాళ్ళు కొంతవరకు పై పైన తొలగిపోయిన వాళ్ళైతే కనుక వాళ్ళు సగదాగామి స్టేజ్ని పొందిన వాళ్ళు. ఈ 5 పూర్తిగా తొలగిపోతే కనుక వాళ్ళు అనాగామి స్టేజ్ని పొందిన వాళ్ళు. ఈ సగదాగాములైన వారు ఈ లోకానికి వచ్చి ఒక్క జన్మలోనే దుఃఖాన్ని అంతం చేసుకుంటారు, అంటే అర్హంత స్థితిని పొందుతారు. ఇక 500కు పైగా నాతికా పరిచారకులు గతంలో 3 బంధనాలు నశించగా శ్రోతాపన్నులై ధమ్మం నుండి జారిపోని వారై సంబోధి పరాయణులు అయినారు. అంటే ఎవరైతే సత్కాయ దృష్టి, విచికిత్స, ఇంకా శీలబద్ధ పరామర్శ ఈ 3 బంధనాలు తొలగిపోతాయో వాళ్ళు శ్రోతాపన్న స్థితిని పొందినారు. వాళ్ళు ఇంకా అధోలోకాల్లో కానీ లేకపోతే జంతులోకాల్లో కానీ జన్మను పొందరు. కనీసంలో కనీసం 7 జన్మల్లో వాళ్ళు అర్హంత స్థితిని పొందుతారు. ఇక నాతికా పరిచారకులు ఇలా విన్నారు. ఆ సమయంలో భగవానుడు పక్కపక్కనే ఉన్న ఈ కాశీ, కోసల, వజ్జి ఇంకా మల్ల చేతి వంశాలలో, కురు పాంచాలలో, మత్స్య, శూరసేనలో చనిపోయిన పరిచారకుల గురించి వారు ఇక్కడ చనిపోయిన తర్వాత ఎక్కడ పుట్టింది చెప్పేవాడు. ఫలానా అతడు అక్కడ పుట్టాడు, ఫలానా అతడు అక్కడ పుట్టాడు అని చెప్పేవాడు. 50కి పైగా నాతికా పరిచారకులు గతంలో చనిపోయి ఈ అధోభాగ్య బంధనాలు నశించగా ఇట్లా ఈ భగవానుడు ఇలా వీళ్ళు సగదగా స్టేజ్ని పొందారు, వీళ్ళు శ్రోతాపన్నులయ్యారు. ఈ మాటలన్నీ అక్కడ ఉన్న పరిచారకులు, ఆ నాతికాకి సంబంధించిన ప్రజలు వింటారు. భగవానుడి మాటలు విని వారికి అంటే ఈ సంతోషం కలుగుతుంది. ఎందుకంటే భగవానుడు ఎంతో శక్తివంతుడై వాళ్ళు చనిపోయిన తర్వాత ఏ గతిని పొందారో చెప్పగలుగుతున్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు ఇలా విన్నాడు. భగవానుడు పక్కపక్కనే ఉన్న కాశీ, కోసల, వజ్జి, మల్ల, చేతి వంశాలలో, కురుపాంచాలలో, మృత్య ఇంకా సూరసేనలో చనిపోయిన పరిచారకుల గురించి వారు ఎక్కడ పుట్టింది చెప్పేవాడు. ఫలానా అతడు అక్కడ పుట్టాడు, ఫలానా అతడు అక్కడ పుట్టాడు అని చెప్పేవాడు. సో ఇలా 3 బంధనాలు తొలగిపోయిన వాళ్ళు, 5 బంధనాలు తొలగిపోయిన వాళ్ళు, ధమ్మం నుంచి జారిపోని వారే అయిన వాళ్ళు, శ్రోతాపన్న స్థితిని పొందినవారు. ఇలా చెప్పగా అది విని నాతికా పరిచారకులు తమ మనస్సులో సంతోషించారు, ఆనందించారు. భగవానుని మాటలు విని వారికి ప్రీతి సౌమనస్యాలు కలిగాయని ఆనందుడు వింటాడనమాట. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందునికి ఇలా అనిపించింది, ఇంతకుముందు అంటే ఇంతవరకు అంగ మగధ పరిచారకులు చనిపోనే లేదు కానీ అని కాదు కదా, మగధలో కూడా చాలా కాలం సేవ చేసిన పరిచారకులు గతంలో చనిపోయారు. వారు కూడా బుద్ధుని యందు ప్రసన్నులు, ధమ్మం యందు ప్రసన్నులు, ఇంకా సంఘం యందు ప్రసన్నత కలవాళ్ళు, శీలాన్ని పూర్ణంగా పాటించిన వారు. గతంలో వారు చనిపోయినప్పుడు భగవానుడు ఏమీ చెప్పలేదు వారి గురించి. వారి గురించి కూడా చెప్తే బాగుంటుంది, అనేకులు సంతోషపడతారు, దాని వలన సుగతిని పొందుతారు. ధార్మికుడు, ధర్మరాజు, బ్రాహ్మణ గృహపతులకు, నాగరికులకు, జానపదకులకు మేలు చేసినవాడు మగధరాజు ఈ సేనియ బింబిసారుడు చనిపోయాడు. అంటే రాజగృహకి రాజుగా ఉన్న మగధరాజు. మనుషులు ఇలా అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఆ ధార్మికుడు ధర్మరాజు ఇతరులను సుఖింపచేసి చనిపోయాడు. మనం ఆ ధర్మరాజు ధర్మపాలనలో హాయిగా గడుపుదాము. ఆయన బుద్ధ ధమ్మ సంఘాలయందు ప్రసన్నుడు, శ్రద్ధ కలవాడు, శీలాలను పూర్ణంగా పాటించినవాడు. గతంలో అతడు చనిపోయినప్పుడు భగవానుడు ఏమీ చెప్పలేదు అతని గురించి. అతని గురించి కూడా చెప్తే బాగుంటుంది, జనులు సంతోషిస్తారు, అందువలన సుగతికి పోతారు. అంటే వాళ్ళు కూడా వాటిని పాటించి భగవానుడు మగధలోనే సంబోధిని పొందాడు. మగధలోనే సంబోధిని పొందిన భగవానుడు మగధ పరిచారకులు చనిపోయినప్పుడు వారి జన్మ గురించి చెప్పకపోతే ఎలా? గతంలో చనిపోయిన ఆ మగధ పరిచారకుల గురించి భగవానుడు ఏమి చెప్పకపోవడం వలన మగధ పరిచారకులు దీనంగా ఉన్నారు. దీన మనస్కులై మగధ పరిచారకులకు భగవానుడు ఏమి చెప్పకపోతే ఎలా అనుకుంటాడు ఆనందపంతే. ఆ విధంగా ఆయుష్మంతుడు ఆనందుడు మగధ పరిచారకుల గురించి ఏకాంతంలో ఉన్నప్పుడు చింతించి రాత్రి తెల్లవారుతూ ఉన్నప్పుడు లేచి భగవానుణ్ణి సమీపించారు. సమీపించి భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, బంతే, నేను ఇలా విన్నాను, భగవానుడు పక్క పక్కనే ఉన్న కాశీ, కోసల, వజ్జి, మల్ల ఇంకా చేతి వంశాలలో ఫలానా వాళ్ళు ఇక్కడ చనిపోయారు, ఫలానా వాళ్ళు ఇది చేయడం వల్ల, లేకపోతే వాళ్ళ లోపల ఈ సంయోజనాలు తొలగిపోవడం వల్ల ఇలా వాళ్ళు మార్గఫలాలను పొందారు అని చెప్పాడు. అలాగే బింబిసారుడు కూడా ధర్మరాజు అని పేరు ఉంది. అతని గురించి కూడా మీరు చెప్తే బాగుంటుంది. అక్కడ ఉండే ప్రజలు విని వాళ్ళు కూడా సంతోషపడతారు, ఆ మార్గంలో నడవడానికి ప్రయత్నిస్తారు. సో భగవానుడు ఏమి చెప్పకపోవడం వల్ల మగధ పరిచారకులు దీనంగా ఉన్నారు. దీన మనస్కులై మగధ పరిచారకులకు భగవానుడు ఏమి చెప్పకపోతే ఎలా? ఇలా ఆయుష్మంతుడు ఆనందుడు ఆ మగధలో ఉండే వారి గురించి భగవానుని ఎదుట ముందు మాటలు మాట్లాడి ఆసనం నుండి లేచి భగవానునికి నమస్కరించి ప్రదక్షిణంగా తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు వెళ్ళిన కొంతసేపటికి భగవానుడు చక్కగా చీవరాన్ని కప్పుకొని తన పాత్ర చీవరాలు తీసుకొని భిక్ష కోసం నాతికలో ప్రవేశించాడు. నాతికలో పిండం కోసం తిరిగి భోజనం చేసిన తర్వాత పిండపాతం నుండి తిరిగి వచ్చి కాళ్ళు కడుక్కొని గింజకావ సదంలో ప్రవేశించి ఆసనంలో కూర్చున్నాడు. అప్పుడు మగధ పరిచారకులు గురించి స్మరించి మనసుని ఏకాగ్రం చేసి మగధ పరిచారకులు ఏ గతిని ఏ భావి జన్మను పొందారో ఆ గతిని ఆ భావి జన్మని తెలుసుకుందునుగాక అనుకున్నాడు. అప్పుడు భగవానుడు మగధ పరిచారకులు ఏ గతిని ఏ భావి జన్మను పొందారో ఆ గతిని ఆ భావి జన్మను చూశాడు. అప్పుడు భగవానుడు సాయంత్రం సమయంలో ఆసనం నుండి లేచి గింజకావ సదంలో అక్కడ నుండి బయటికి వచ్చి విహారపు నీటిలో వేసిన ఆసనంలో కూర్చున్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుని వద్దకు వచ్చాడు. వచ్చి భగవానుడికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, బంతే, భగవానుడు ప్రశాంతంగా ఉన్నాడు. బంతే, భగవానుని ముఖవర్ణం ప్రశాంతంగా ఉంది, ఇంద్రియాలు స్వచ్ఛంగా ఉన్నాయి. బంతే, నేడు భగవానుడు శాంత విహారంలో విహరించారా అని ఆనందుడు అడుగుతాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆనంద, నీవు మగధ పరిచారకుల గురించి ముందు మాటలు మాట్లాడి ఆసనంలో నుండి లేచి వెళ్ళిపోయిన తర్వాత నేను నాతికలో భిక్ష కోసం ప్రవేశించి భోజనం చేసిన తర్వాత పిండపాతం నుండి తిరిగి వచ్చి కాళ్ళు కడుక్కొని గింజకావ సదంలో ప్రవేశించాను. అప్పుడు మగధ పరిచారకుల గురించి స్మరించి మనసుని ఏకాగ్రం చేసి మగధ పరిచారకులు ఏ గతిని ఏ భావి జన్మను పొందారో ఆ గతిని ఆ భావి జన్మని తెలుసుకుందునుగాక అని అనుకున్నాను. అప్పుడు నేను ఈ మగధ పరిచారకులు ఏ గతిని ఏ భావి జన్మను పొందారో ఆ గతిని ఆ భావి జన్మను చూశాను.
అప్పుడు ఆనంద, అదృశ్యంగా ఉన్న యక్షుని శబ్దం వినిపించింది. యక్షులు అంటే ఆ మనుషులు. భగవాను, నేను జనవ సభ యక్షుడను. సుగత, నేను జనవ సభ యక్షుడను. ఆనంద, నీకు ఇంతకుముందు జనవసభ అంటే జనవసభుడు అంటే ఎటువంటి పేరు విన్నావా, అటువంటి పేరు అని తెలియనా నీకు అని ఆనందుడిని అడుగుతాడు. బంతే, నేను ఇంతకుముందు ఈ జనవసభుడు అనే పేరును వినలేదు, నాకు తెలియదు బంతే. జనవసభుడు పేరు వింటేనే నాకు ఒళ్ళు గొగరుపాటు కలుగుతుంది. అందువలన బంతే నాకు ఇలా అనిపించింది, జనవసభుడు అనే చక్కని పేరు గల ఆ యక్షుడు నీచకోటికి చెందిన యక్షుడై ఉండడు. ఆనంద, ఆ తర్వాత ఆ యక్షుడు ఉత్తమ వర్ణంతో నా ముందు కనిపించాడు. కనిపించి రెండవసారి ఇలా శబ్దం చేశాడు. భగవాన్, నేను బింబిసారుడను. సుగత, నేను బింబిసారుడను. బంతే, ఈ 7వ జన్మలో నేను మహారాజు వైశ్రవుని పరివారంలో జన్మించాను. నేను అక్కడ మనుష్యరాజుగా చనిపోయి అమనుష్యరాజుగా దివిలో పుట్టాను. ఇక్కడో 7, అక్కడో 7, సంసారంలో 14 జన్మలు నాకు తెలుసు. నేను ఇంతకుముందు పూర్తి చేసుకున్నవి అవి. బంతే, నేను దుఃఖాన్ని కలిగించే అపాయ జన్మలను పొందనని నాకు చాలా కాలంగా తెలుసు. సగదాగామి ఫలంలో నాకు ఆశ కూడా చాలా కాలంగా ఉంది. ఆయుష్మాన్ జనవసభ యక్ష, నీవు బంతే నేను దుఃఖాన్ని కలిగించే అపాయ జన్మలను పొందనని నాకు చాలా కాలంగా తెలుసు. సగదాగామి ఏదైతే ఫలం ఉందో దాంట్లో నాకు ఆశ కూడా చాలా కాలంగా ఉంది అనటం ఆశ్చర్యం, అద్భుతం. ఆయుష్మాన్ జనవసభ యక్ష, ఈ ఉత్తమ విశేష జ్ఞానాన్ని నీవు కలిగి ఉండటానికి కారణం ఏంటి అని భగవానుడు అడుగుతాడు. అప్పుడు ఆ యక్షుడు ఇలా చెప్తాడు. బంతే, తమ శాసనం తప్ప ఇంకొక కారణం లేదు. సుగత, తమ శాసనం తప్ప అంటే భగవానుడి బోధనలే శాసనం అని చెప్తారు. తమ శాసనం తప్ప ఇంకొక కారణం లేదు. బంతే, నేను భగవానుడి పట్ల సంపూర్ణమైన శ్రద్ధను పొందినప్పటి నుండి నేను దుఃఖాన్ని కలిగించే అపాయ జన్మలను పొందనని నాకు తెలుసు. సకదాగామి తత్వంలో నాకు ఆశ కూడా అప్పటి నుండి ఉంది, ఇప్పుడు అంతే. బంతే, వైశ్రవ మహారాజు విరుల్హాహక మహారాజు వద్దకు, అంటే మహారాజు వద్దకు పని మీద పంపగా వెళుతూ త్రోవ మధ్యలో భగవానుడు గింజక వసదంలో ప్రవేశించి మగధ పరిచారకుల గురించి స్మరించి మనసును ఏకాగ్రం చేసి మగధ పరిచారకులు ఏ గతిని, ఏ భావి జన్మను పొందారో ఆ గతిని, ఆ భావి జన్మను తెలుసుకుందునుగాక అనుకుంటూ కూర్చోవడం చూశాను నేను. బంతే ఆశ్చర్యమేమీ లేదు. వైశ్రవ మహారాజు తన పరిషత్తులో మీ గతి ఏది, మీ భావి జన్మ ఇది, అంటే మీ ఇంతకుముందు జన్మ ఇది, మీ భావి జన్మ ఇది అని చెప్పగా అతని వద్ద విని తెలుసుకున్నాను బంతే. అప్పుడు నాకు భగవానుణ్ణి దర్శిస్తాను, భగవాన్ దీనిని భగవానునికి చెప్తాను అనిపించింది. ఈ రెండు కారణాలతో నేను భగవానుని దర్శనానికి వచ్చాను అని చెప్తాడు. ఈ సూత్రం కొంచెం పెద్దగా ఉంటుంది, అంచేత మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం. అంటే ఒకరు భావిగతి అంటే భవిష్యత్తులో ఈ దేవతా జన్మగా పొందడానికి లేకపోతే మార్గఫలాలు పొందిన వ్యక్తులు ఎటువంటి జన్మను పొందుతారు అన్నది, అలాగే ఎటువంటి శీలాన్ని ఆచరించడం, వాళ్ళు చేసిన పుణ్యకర్మల వల్ల వాళ్ళ గతులు పొందుతాయన్నది మనకి కొన్ని వివరాలు ఈ సూత్రంలో కనపడతాయి. సో మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.